Bonjour, నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు హాల్ అంతా డైనింగ్ టేబుల్తో నిండిపోయింది. నా ఫ్రెండ్ క్వీన్ మీకు తెలుసు కదా, చాలా వీడియోలో చూస్తున్నారు. తన పుట్టినరోజు మా ఇంటి దగ్గర జరుపుకుంటుంది. తన ఇంటి దగ్గర ప్లేస్ చాలా తక్కువ ఉంటుందండి, చాలా చిన్న ఇల్లు అన్నమాట. సో మా ఇంటి దగ్గర చేసుకుంటానని అడిగింది. ట్వంటీ నెంబర్స్ వరకు ఇన్వైట్ చేసిందండి, తన బెస్ట్ ఫ్రెండ్స్ అన్నమాట. నిన్న రాత్రి పదింటి వరకు ఇలా డెకరేషన్ చేసామన్నమాట. టేబుల్స్ ఏంటి ఇవన్నీ, బెలూన్స్ అవి. వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా మంది ఫ్రెండ్స్ రాబోతున్నారు. అలాగే నా వీడియోలు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ రోజు కూడా తను వర్క్ చేసిందండి. సో రెడీ అవ్వడానికి కూడా టైం సరిపోలేదని చెప్తుందనమాట. నేను కూడా చాలా వర్క్ చేశానండి, చాలా టైర్డ్ అయిపోయాను కూడా. ఎవరైనా ఇంటికి వస్తే ఇల్లంతా నీట్గా అయిపోద్ది, కానీ మనం ఎంజాయ్ చేయడానికి ఓపిక ఉండదు. మరి ఎక్కువ డెకరేషన్ ఏమి చేయలేదండి. తను డ్యూటీకి వెళ్తుంది, నేను డ్యూటీకి వెళ్తున్నాను కాబట్టి మాకు కూడా ఎక్కువ టైం ఏమి లేదనమాట. ఏదో సింపుల్గా ఇలా చేసామంతే. ఫుడ్కి వచ్చేసరికి తను చాలా వరకు ఆర్డర్ చేసిందండి బయట. మనం జస్ట్ అవి ఓవెన్లో వేడి చేసుకుంటే సరిపోతాయి. కొంతమంది ఫ్రెండ్స్ ఆల్రెడీ వచ్చారు, కనుమ వాళ్ళ గురించి ఎదురు చూస్తున్నాం అనమాట. చాలా రోజులైంది ఇలా ఫుల్ పార్టీ చేసుకుని ఫ్రెండ్స్ అందరినీ కలిసి ఫుల్ ఎంజాయ్ చేద్దాం అనుకుంటున్నాం ఈరోజు. ఇప్పుడు వస్తున్న ఈ కపుల్స్ని మీరు ఆల్రెడీ వీడియోలో చూసారు, కానీ మా ఇంటికి రావడం ఇదే ఫస్ట్ టైం. వాళ్ళకు ఒక బాబు. వెరీ క్యూట్ కపుల్స్ అండి. వీళ్ళిద్దరిని చూస్తే చాలా ముచ్చటేస్తుంది. మా అందరిలోనే వీళ్ళే చిన్న చిన్నోళ్ళు అనమాట. లెంత్ ఎక్కువైపోతుందని ఫాస్ట్గా పెట్టాను అనమాట. అందుకని మీకు వాయిస్ అంత క్లియర్గా అర్థం కాదు, అయినా ఫ్రెంచ్ లాంగ్వేజ్ కదా ఎందుకులే అని చెప్పి. ఇప్పట్లాగానే ఇక్కడ పార్టీ డ్రింకులతో స్టార్ట్ అవుతుంది కాబట్టి అన్నీ ప్రిపేర్ చేసేసాము. ఈ స్నాక్స్ ఇవన్నీ క్వీనే ప్రిపేర్ చేసింది. ఇంకా ఫుడ్ వచ్చి ఒక్కొక్కరు ఒక ఐటమ్ ప్రిపేర్ చేశారనమాట, స్వీట్లతో సహా. ఇంతమందికి ఒక్కళ్ళే ప్రిపేర్ చేయాలంటే అయిపోతాము. సో మా ఫ్రెండ్స్ అందరం కలిసినప్పుడు మేము ముందుగా అనుకుంటాం అనమాట అందరూ ప్రిపేర్ చేయాలని. ఆ వైట్ డ్రెస్ అమ్మాయి తామ్ మీకు గుర్తుంది కదా, తను ఓన్గా బిజినెస్ పెట్టుకుంది కదా. తన బిజినెస్ చాలా సక్సెస్ఫుల్గా రన్ అవుతుందండి. ఈ రోజు బయట ట్వంటీ ఫైవ్ డిగ్రీస్ అనమాట. చాలా బాగుంది వాతావరణం. చలికి ఎప్పుడు ఫుల్ డ్రెస్సులు వేసుకునే వాళ్ళం, ఇవాళ నార్మల్గా ఉన్నాం అనమాట. అప్పుడప్పుడు మాత్రం దొరికింది మాకు ఈ అవకాశం. క్వీన్ ఫోటోలు పిచ్చిదండి, ఫోటోలు ఎప్పుడు దిగుతూనే ఉంటుంది. ఈ రెడ్ డ్రెస్లో ఉన్నది అబ్బాయేనండి, అమ్మాయి కాదు. ఫుల్ కామెడీ అసలు. తను ఒక ట్రాన్స్జెండర్ అనమాట. తనకి ఎప్పటి నుండో కోరికంట ఇలా అమ్మాయిలాగా గెటప్ వేసుకోవాలని. తన బాయ్ అయినా తన నడవడిక అంత అమ్మాయిలానే ఉంటుంది, మాటలు కూడా. తన అబ్బాయిలతో కన్నా అమ్మాయిలతోనే ఎక్కువ ఉంటాడనమాట. సో మాకు అలవాటు అయిపోయింది, ఒక అమ్మాయితో ఉన్న ఫీలింగే వస్తుంది. చికెన్, సమోసా, నేమ్స్ ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఈ పార్టీకి హైలైట్ ఆ ట్రాన్స్జెండరేనండి. బాగా ఆడుకున్నాము, చాలా అందరూ కలిపి ఆట పట్టించారనమాట. తనకి టోటలీ అమ్మాయి కింద మారిపోవడం ఇష్టం అండి, కానీ తన ఫ్యామిలీలో యాక్సెప్ట్ చేయలేదు. తనకి ఈ రోజు మేమే ఫ్రీడమ్ ఇచ్చాము, ఈ రోజు నువ్వు అమ్మాయి అనుకో, నీకు ఇష్టం వచ్చినట్టు ఎంజాయ్ చేయని. మా దృష్టిలో అది చాలా చిన్న డ్రీమ్ అండి. తను హ్యాపీగా ఉంటుందంటే why not. మరి ఇలా అమ్మాయిలా రెడీ అయ్యావు కదా, మీ ఫ్యామిలీ వీడియో చూస్తే ఎలా అంటే వాళ్ళు గుర్తుపట్టే ఛాన్స్ లేదన్నాడు అనమాట. తను కంబోజ్ కంట్రీ నుండి వచ్చారనమాట. వాళ్ళ ఫ్యామిలీ అంతా అక్కడే ఉన్నారు, ఫ్రాన్స్లో ఎవరూ లేరు. మేమందరం ఫ్రెంచ్ లాంగ్వేజ్ నేర్చుకునేటప్పుడు కలిసిన బ్యాచ్ అనమాట. ఇంకా చాలా మంది ఉన్నారు, మొత్తం అందరిని ఇన్వైట్ చేయలేదన్నమాట, ఏదో కొంతమందిని మాత్రమే. మా గార్డెన్లో పింక్ ఫ్లవర్స్ చాలా బాగున్నాయి గార్డెన్ మధ్యలో. సో అందరూ అక్కడ ఫోటోలు దిగుతున్నాము. తను చూడండి స్టిల్స్ బలిస్తున్నాడు కదా, అచ్చు లేడీస్ ఇచ్చినట్టే. తన హార్మోన్స్ అన్ని లేడీస్ లానే ఉంటాయండి. తన పేరు బౌలం, చాలా డిఫరెంట్గా ఉంటుంది నేమ్ కూడా. అలా చిన్నపిల్లలాగా ఆడుకుంటూనే ఉంటాడు.
ఈ పుట్టినరోజు డిస్కషన్ ఎప్పుడైతే స్టార్ట్ చేసామో అప్పటి నుండి మొదలు పెట్టాడండి, అక్క నేను లేడీస్ గెటప్ వేసుకుంటాను, నువ్వు అందరినీ కన్విన్స్ చేయని. లేడీ గెటప్ వేసుకోవడం ఏంట్రా అని అడిగితే నాకు చెప్పాడు అనమాట ఎప్పటి నుండో వాడి డ్రీమ్ అని. ఈ డ్రెస్ వేసుకుని మాకు ఆల్రెడీ ఫోటోలు షేర్ చేశాడండి, ఇలా ఉంటుంది నా గెటప్, ఇలా రెడీ అవుతానని. ఆ ఫోటోలు మేము అందరికీ షేర్ చేసి అందరూ యాక్సెప్ట్ చేసాక ఓకే అన్నాము. చాలా మంచివాడు పాపం, చిన్నపిల్ల మనస్తత్వంలా ఉంటాడు. తనకి డ్యాన్స్ అంటే చాలా అంటే చాలా ఇష్టం. వీళ్ళందరూ ఇప్పటి వరకు ఫోటోలు దిగి ఇప్పుడు మాత్రం చాలా సీరియస్గా తినేస్తున్నారు. ఇంకా పిల్లలందరూ కలిస్తే ఫుల్ ఎంజాయ్, బాగా ఆడుకుంటున్నారు వీళ్ళు.
Apple తోటలో గుర్రాలు ఉన్నాయండి. వాటిని వీడియో తీసే టైమే లేకుండా పోయింది. పిల్లలు ఆడుకుంటున్నారు వాటితోటి. వెలుగున్నంత వరకు బయటే ఉండి బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా డిన్నర్ టైం అయిపోయింది, సర్దేద్దాం అనుకుంటున్నాము. ఇదేదో పొట్లంలాగా ఉంది, వీళ్ళు తింటున్నారు, నేను చూపిస్తాను. నేను బిర్యానీ, రొయ్యల కర్రీ ప్రిపేర్ చేశాను. ఇంకో ఇద్దరు ఫ్రెండ్స్ కలిపి సాంబార్ ప్రిపేర్ చేశారు, వాళ్ళ సాంబార్ అనమాట. ఇంకా రైస్. ఇవేవో పొట్లాల్లాగా భలే ఉన్నాయి. నేను ఆల్రెడీ తిన్నాను, నాకు చాలా ఇష్టం కూడాను. అందులో ఏముందో మీరు చూద్దరు అని. మన ఇండియాలో మనం చీర కొడతాం కదా, వాళ్ళ భాషలో యో అంటారంట. ఈ పొట్లం చూస్తుంటే మన ఇండియాలో తమలపాకుతో ఏదో ప్రిపేర్ చేస్తారు కదా, దాని పేరు మర్చిపోయాను, అది గుర్తొచ్చింది. ఈ పొట్లాన్ని ఇప్పుడు సోయా సాస్లో ముంజుకుని తినాలన్నమాట. ఆ పొట్లంలో కొన్ని వెజిటేబుల్తో పాటు పాస్తా వేశారు, లెన్ను అంటారు, రైస్తో తయారు చేస్తారు వాటిని. మన సేమియా టైప్లో సన్నగా ఉంటుంది. ఇంకా ఈ కేక్ని ప్రిపేర్ చేయమని నేనే అడిగాను. మొన్న ఫెస్టివల్లో తిన్నాను, నాకు చాలా బాగా నచ్చింది. కొన్ని పప్పు దినుసులతో తయారు చేస్తారనమాట. ఇంక ఈ స్ట్రాబెర్రీ కేక్ వచ్చి తను ఆర్డర్ చేసింది, పిల్లలకి చాలా ఇష్టమని ఇలా స్ట్రాబెర్రీ తీసేసుకున్నాము.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.
మన ఇండియాలో ఇలా పుట్టినరోజు ఫంక్షన్లు చేసినప్పుడు కేక్ కటింగ్తో స్టార్ట్ చేస్తారు, కానీ మేము లాస్ట్లో కేక్ కట్ చేస్తాం అనమాట, ఫుడ్ అంతా అయిపోయిన తర్వాత. ఫ్రాన్స్లో స్వీట్ అనేది ఫుడ్ అంతా తినేసిన తర్వాత లాస్ట్లో తింటారండి, మరి ఎందుకో తెలియదు. ఇంకా స్వీట్ తిన్నాక ఇంకా హాట్ ముట్టుకోరనమాట. పొట్టంతా ఫుల్ఫిల్ చేస్తారు కాబట్టి మరి అరగాలంటే మళ్ళీ డాన్స్ స్టార్ట్ చేయాలి కదా. ఎప్పుడు బిజీ బిజీగా ఉండే లైఫ్లో ఇలా అప్పుడప్పుడు ఎంజాయ్ అనమాట. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ జాబులు చేస్తూ చాలా బిజీగా ఉండేవాళ్ళే. ఇలా అప్పుడప్పుడు పార్టీలు చేసుకోవడం వల్ల చాలా హ్యాపీ అనిపిస్తుంది, మైండ్ కూడా రిలీఫ్ అనిపిస్తుంది.
మా భరత్కి చాలా సిగ్గు ఎక్కువ, ఎప్పుడో కానీ డ్యాన్స్ చేయడు. వాడు డ్యాన్స్ చేస్తుంటే మిస్ అవ్వకుండా వీడియో తీసాను అనమాట. తర్వాత ఈ వీడియో చూసిన తర్వాత నన్ను బాగా తిడతాడు, ఎంత కట్ చేయకుండా పెట్టేసావని. ఈ పార్టీలో అందరికన్నా బాగా ఎక్కువ ఎంజాయ్ చేసింది బౌలం లేడీ గెటప్లో. లాస్ట్లో తను చాలా ఎమోషనల్ అయిపోయాడండి, నా డ్రీమ్ మీ వల్లే తీరింది, మీలాంటి ఫ్రెండ్స్ ఉంటే నాకు చాలా లక్కీ అని. కానీ మళ్ళీ ఈసారి పార్టీలో డైట్ చెయ్యి, పొట్ట ఎక్కువ ఉందని చెప్పి జోకులేసి నవ్వించాం అనమాట. తనను చూస్తుంటేనే మనకు అర్థమవుతుంది ఒక్క మినిట్ కూడా వేస్ట్ చేయకోకుండా ఎంజాయ్ చేయాలని థాట్తో స్టార్ట్ చేశాడు. ఒక ఫ్రెండ్ తనకు మేకప్ వేసింది, నేను నెయిల్ పాలిష్ వేసాను, ఇంకా ఒక ఫ్రెండ్ ఏమో డ్రెస్ ప్రిపేర్ చేసింది అనమాట. మొత్తానికి మిస్ ఫ్రాన్స్ లాగా రెడీ చేశారని చాలా హ్యాపీ అనమాట. వచ్చిన వాళ్ళందరికీ నేను మిస్ ఫ్రాన్స్ అని చెప్పుకున్నాడు. అంతా అంటుకుపోయిన డ్రెస్ వేసుకుని కూడా తను ఎంత కంఫర్ట్గా ఎంజాయ్ చేయడం మాకే హ్యాపీ అనిపించింది. అంతా బాగానే ఉంది కానీ తనకి హెయిర్తో ప్రాబ్లం అయిపోయిందంట. ఇంత లాంగ్ హెయిర్ మీరు ఎలా మెయింటైన్ చేస్తారో నాకు చాలా చిరాకు వచ్చేస్తుంది అన్నాడు. అది ఇగ్గుంది కదా, ఒరిజినల్ హెయిర్తో చేసిందంట, పదహారు వేలు పెట్టుకుని కొన్నాడంట. ఇంకా ఇగ్గు కాస్త పిల్లలు లాగేశారు. అదే ఇగ్గిని క్వీన్ అబ్బాయి భరత్ తగిలించుకున్నారనమాట. లాస్ట్లో హెయిర్తో అందరూ భలే నవ్వుకున్నారు. ఇంకా తాతయ్యగా అందరూ రొమాంటిక్ సాంగ్ ఒకటి వేసుకుని స్లోగా డ్యాన్స్ చేస్తున్నారనమాట. ఇంకా భోజనం అయిపోయిన తర్వాత టేబుల్స్ అన్నీ ఎక్కడెక్కడే సదిరేసాము. ఇంకా డాన్స్ వేయడానికి ప్లేస్ ఉంటుంది, పిల్లలు కూడా ఆడతామంటున్నారు. ఇప్పుడు మాతో పాటు డ్యాన్స్ చేస్తున్న అబ్బాయి అతనేనండి రెడ్ డ్రెస్ వేసుకుని ఆ లేడీస్ గెటప్ వేసుకుంది, గెటప్ మార్చేశాడు. ఆ ఇగ్గు పిల్లలు లాగేశారండి. తర్వాత అదోలా ఉన్నాడు బోర్డుగాను, ఇలా చూడలేకపోతున్నాం చేంజ్ చేసుకో అని చెప్పాము. వాడికి కూడా చాలా ఇసిగిపోయాడు ఆ డ్రెస్ తోటి. చాలా డిఫరెంట్ ఉంది కదా అప్పటికి ఇప్పటికి. వాడు అన్నది నిజమే, వాళ్ళ ఫ్యామిలీ అసలు గుర్తుపెట్టలేరు. ఇంక అందరం కలిపి చైర్ ఆటలాడదామని స్టార్ట్ చేస్తున్నాము. మ్యూజిక్ ఆగిన తర్వాత కూర్చుని పోవాలన్నమాట. ఈ గేమ్ భలే ఉంటుంది. స్టార్టింగ్లోనే బర్త్డే గర్ల్ అవుట్ అయిపోయింది. మొత్తం ఫ్యామిలీ అంతా పెద్ద చిన్న అందరూ ఆడగలిగే గేమ్ కదా ఇది. ఎప్పుడు మ్యూజిక్ ఆగుతుందో ఎవరికీ తెలియదు.
Mais t'as pas le droit de toucher tout dans la chaise, il faut danser, hein. Il faut danser. Bah oui, il faut danser.
మొత్తానికి పార్టీలో అయితే అందరూ ఎంజాయ్ చేశారండి. ఎంజాయ్ చేయలేని వాళ్ళంటూ ఎవ్వరూ లేరు. ఇప్పటికే early morning five o'clock అయిపోయింది. నైట్ అంతా ఆడుతూనే ఉన్నాము. ఈ వ్లాగ్ కొంచెం లెంత్ అయింది, ఏమనుకోకండి. సో మొత్తం అంతా కవర్ చేయాలి కాబట్టి లెంత్ అయిపోయింది. క్వీన్ తనకి మొత్తం వీడియో కావాలని అడిగింది. అక్కడక్కడ చాలా వరకు కట్ చేశాను. అలా అయినా ఫిఫ్టీన్ మినిట్స్ వచ్చేసింది అనమాట. ఈ వ్లాగ్ ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye.